శ్రీమాత్రే నమః. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం. ఒక అద్దాన్ని ఇక్కడ పెట్టి చూడండి. 11 రోజుల్లో మీ ఇంట్లోకి డబ్బు వరదలా రాకుంటే నన్ను అడగండి. ఆ డబ్బును తట్టుకోలేక 11 గంటల్లో పెట్టిన దాన్ని తీసేయకపోతే చూడండి. ఈ రోజు వీడియో ఏంటి అంటే ఒక మోస్ట్ పవర్ఫుల్ పరిహారం మీకు షేర్ చేయబోతున్నా. నిజానికి ఇది ఫస్ట్ టైం అని అనుకుంటున్నాను, కొత్తగా కూడా ఉంటుంది. ట్రై చేస్తే అద్భుతాలు జరిగిపోతున్నాయి. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం ఇది. ఒక అద్దాన్ని ఈ చోటులో ఇలా పెట్టి చూడండి. 11 రోజుల్లో మీ ఇంట్లోకి డబ్బు వరదలా రాకపోతే నన్ను అడగండి. ఆ డబ్బులు మీరు తట్టుకోలేక వారం రోజుల్లో మళ్ళీ ఆ అద్దాన్ని తీసేయకపోతే, ఎందుకంటే అంతలా మీ ఇంటికి డబ్బు అన్నది ఫ్లో అవుతూ ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలా డబ్బులు వరదలా వస్తూనే ఉంటుంది. వరద ఉధృతి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఆ ఉధృతిని తట్టుకోవాలంటే మనం ఆనకట్టలది వేస్తూ ఉంటాం. అలానే ఆనకట్ట వేయడానికి ఆ డబ్బులను అడ్డుకోవటానికి మీరు ఎక్కడైతే అద్దాన్ని పెట్టారో ఆ అద్దాన్ని మళ్ళీ తీసేస్తారు. ఇక చాలు, ఇది నా వల్ల అవటం లేదు, భరించడం నా వల్ల అవటం లేదు, ఈ డబ్బును తట్టుకోవడం నా వల్ల కాదు అంటారు. అంతటి వెరీ వెరీ పవర్ఫుల్ అండి, వెరీ ఎఫెక్టివ్, చాలా సింపుల్ పరిహారం. పెద్దలు చెప్పిన రహస్య పరిహారం. సిద్ధులు అంటేనే మనకు తెలుసు, ఎవరికి ఎంత ఏ శక్తి ఉంటుందో వారి అంత తపస్సు చేసి ధ్యానం చేసి ఎన్నో కఠోరమైన నియమాలతో ఉండి ఇలాంటి అద్భుతమైన శక్తిని సొంతం చేసుకుంటూ ఉంటారు. అలాంటి సిద్ధులు చెప్పిన రహస్య సిద్ధ పరిహారం ఇది. 11 రోజులను ఎందుకు అంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. మీ కర్మలు తీరే రోజు వస్తే ఈ వీడియో మీ కంట పడుతుంది. మీకు మంచి రోజులు వచ్చే ముందు ఈ వీడియో మీ కంట పడేలా చేస్తుంది. ఎందుకంటే మీరు నమ్మిన దైవం ప్రతిరోజు ఆయనతో మొరపెట్టుకుంటూ ఉంటారు కదా, స్వామి మా జీవితాన్ని బాగు చేయి అని. అందుకే ఆయన బాధలు తీసుకుని మీ సమస్యకు పరిష్కార రూపంలో ఈ వీడియోని మీ ముందు ఉంచబోతున్నారు అనుకుంచండి. ఈ వీడియో మీ కంటపడిన నాటికి మీరు అనుభవిస్తున్న ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా పరారైపోతాయి. అది ఎలా అనే అనుమానం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక సిద్ధులు చెప్పిన సిద్ధ పరిహారం ఏంటి అంటే ఇది ఒక రహస్య పరిహారం. ఏంటి అంటే అద్దాన్ని ఎక్కడ పెట్టాలి, దానికి ఎలాంటి నియమాలు ఉన్నాయని తెలుసుకోవాలని ఉందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తూనే నేను చెప్పే ప్రతి పాయింట్ను అర్థమవుతుంది, ఈజీగా తెలుసుకోగలరు. ఈరోజు ఈ వీడియోలో కొన్ని లెక్కలు కూడా ఉన్నాయి. మిస్ అంటే మాత్రం అవి తప్పిపోతారు. ఇక తప్పిపోయారు అంటే మీ ఇంట్లోకి వరదలా రాబోతున్న డబ్బులు అంతటి మీరు ఆపేసినట్టు అవుతుంది.
పెద్దవాళ్ళు ఎప్పుడూ ఒక మాట అంటారు కదా, కోటి విద్యలు కూటు కోసమే అని. మీ జీవితం అనే జగన్నాటకంలో ఎన్ని ఆటలు ఆడినా కూడా డబ్బు కోసమే. అది అక్షరాలా నిజమే కదా, అక్షర సత్యం కూడా. నిజంగా ఈ మాటల్లో ఎంత అర్థం దాగి ఉందో. నిజానికి డబ్బు సంపాదన దీని చుట్టూనే, దీని గురించే, దీన్ని వెంటనే తిరుగుతూనే ఉంటాయి. మన ఆలోచనలు మాత్రం మనం నిద్రలేచినప్పటి నుంచి పడుకునేదాకా కూడా కొంతమంది ఎలా సంపాదించాలో తెలియటం లేదండి అని, కొందరు వస్తున్న సంపాదన ఎలా పెంచుకోవాలో తెలియటం లేదండి అని, కొందరు పెంచుకున్న సంపాదన ఎలా నిలుపుకోవాలో తెలియడం లేదని, ఇంకొందరు ఇలా నానా విధాలుగా తంటాలు పడుతూనే ఉంటారు. మొత్తానికి ఇక్కడ డబ్బు మ్యాటర్ ఎలా సంపాదించాలి, ఎలా సంపాదన ఎలా పెంచుకోవాలి, ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా ఆస్తులు చేసుకోవాలి, డబ్బు మ్యాటర్ ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ ఉంటుంది. ఇలా డబ్బు బాధలు పడుతున్న ప్రతి ఒక్కరికి అద్భుతమైన పరిహారం ఇది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మామూలు పరిహారం కాదు, సిద్ధులు చెప్పినటువంటి పరిహారం. ఈ సిద్ధ పరిహారం మీకు అర్జెంటుగా డబ్బు రావాలి, లేదా మీరు బిజినెస్ చేస్తున్నారు, అందులో సరిగా గృహతం లేదు, అంటే సంపాదన లేదు, కస్టమర్స్ రావటం లేదు, అంతంత మాత్రమే నడుస్తుంది. అలాగే మీకు తోచిన పని, మీకు నచ్చిన పని ఏది చేస్తున్నారో, మీకు వచ్చిన పని ఏది ఒకటి ఉంటుంది, అందులో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు. మేము సంపాదిస్తున్నాం కానీ ఆ వచ్చిన డబ్బు ఎలా ఖర్చు అయిపోతుందో తెలియటం లేదు, మంచి నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, డబ్బు వచ్చేంతసేపు కూడా మా చేతిలో ఆగటం లేదు అనే వాళ్ళు ఉన్నారు. మీరు ఎక్కడో అప్పు తీసుకొని ఉంటారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వారికి అర్జెంటుగా డబ్బు కట్టాలి. అలాగే పిల్ల పెళ్లి చేయాలనుకుంటున్నాము, డబ్బులు లేవు, పిల్లలకి ఫీజు కట్టాలి అనుకుంటున్నాము, డబ్బు అర్జెంటుగా అవటం లేదు, పిల్లలు విదేశాలకి పంపాలని ఎన్నో కలలు కంటున్నారు, దానికి తగిన డబ్బు అన్నది అడ్జస్ట్ అవ్వటం లేదు. కొత్తగా బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కానీ పెట్టలేకపోతున్నాం. అలాగే డబ్బు చేతిలో ఉంది కదా అని ఇల్లు కట్టడం మొదలు పెట్టాము, ఆ డబ్బు కాస్త అయిపోయింది, ఇల్లు కట్టడం కూడా సగంలోనే ఆపేశాను, ఎలాగైనా కూడా ఆ ఇల్లు కట్టడం పూర్తవ్వాలి, మా ఇంట్లోకి, మా సొంత ఇంట్లోకి మేము అడుగు పెట్టాలి, ఇలా అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా డబ్బు ఇబ్బందులు, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు అన్నిటినీ దూరం చేస్తుంది ఈ యొక్క సిద్ధ పరిహారం. అలాగే 11 రోజుల్లో మీ దగ్గరికి డబ్బు ఎలా వస్తుంది, ఇక మీరు ఆ డబ్బులను చూసి అసలు సత్తుకోలేరు, మీ వల్ల కాదు. ఇన్నాళ్ళు డబ్బు లేక ఎంత ఇబ్బంది పడ్డారో, డబ్బు వచ్చాక కూడా, డబ్బు వస్తే కూడా ఎంత కష్టంగా ఉంటుందా లెక్క పెట్టుకోవడం అన్నంత బాధ మీరు అయితే పడతారు. ఒక వరదలా, ఒక ఉప్పెనలా మీ దగ్గరకు వస్తుంది. ఈ రాశి సిద్ధులు చెప్పిన పరిహారం చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ యొక్క అద్దాన్ని ఈ చోటులో పెట్టడం వల్ల మీ సంపాదన ఎలా పెరుగుతుంది అంటే మీరే అస్సలు ఆశ్చర్యపోతారు. ఇక ఈ పరిహారానికి మీకు కావాల్సిన వస్తువులు ఏమిటి అంటే, ముందుగా ఒక మిర్రర్ కావాలి, అంటే ఒక అద్దం కావాలి. 9 ఇంచులు వెడల్పు, 9 ఇంచులు పొడవున్నటువంటి అద్దం ఒకటి తెచ్చుకోవాలి. దాన్ని మీరు ఒక ప్లేస్ లో పెట్టాలి.
చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వస్తుంది. అలాగే ఒక గాజు బౌల్ ఒకటి, కొన్ని బియ్యం మీ దగ్గర, అలానే కొన్ని వెండి నాణాలు ఉంటే 3 వెండి నాణాలు అందులో వేయండి. వెండి నాణాలు లేకపోతే నార్మల్ రూపాయి బిళ్ళలైనా కూడా మీరు తెచ్చుకోవచ్చు, అందులో వేసుకోవాలి. వెండి ఉంటే చాలా మంచిది. ఎందుకంటే బియ్యం అలాగే వెండి అంటే చంద్రుడికి చాలా ఇష్టం. మనం ఇక్కడ చంద్రగ్రహాన్ని యాక్టివేట్ చేస్తున్నాం. చంద్రగ్రహాన్ని యాక్టివేట్ చేసి డబ్బును ఆకర్షిస్తున్నాము. డబ్బులు వరదలా మన ఇంటికి రప్పించుకోవాలనుకుంటున్నాం కాబట్టి వెండి అంటే చాలా మంచిది. ఇక మీరు ఈ మిర్రర్ని తీసుకున్నాక ఏం చేస్తారు అంటే, మనం ప్రతి ఒక్కరూ ఫోన్లో కంపాస్ అనే యాప్ ఉంటుంది. ఒకవేళ మీ ఫోన్లో కంపాస్ లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డిజిటల్ కంపాస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత దాన్ని ఆన్ చేసి ఉంచుకోండి. అలా ఆన్ చేసి మీ అరచేతిలో స్ట్రైట్గా పెట్టుకోండి. అలా మొబైల్ ఫోన్ పట్టుకుంటే మీకు ఉత్తరం వైపు 0 డిగ్రీ ఉన్నది అనేది చూపిస్తుంది. ఈ పరిహారం మీరు మీ ఆఫీస్లో ఏదైతే ఉందో మీ ఆఫీస్ రూమ్లో కానీ, మీరు బిజినెస్ చేసే చోట కానీ, మీరు పనిచేసే చోట కానీ, మీ ఇంట్లో కానీ మీరు ఎక్కడ చేయాలి అనుకుంటున్నారో ముందుగా తూర్పు వైపు వెళ్ళి తూర్పు గోడ దగ్గర నిలబడి తూర్పు వైపు జరగండి. ఇక్కడ మీరు దాన్ని పెట్టుకోవాలి. ఎక్కడైతే పెట్టుకోవాలి అనుకుంటున్నారో అంటే ఇంట్లోనా, హాల్లోనా, లేకపోతే మీరు డబ్బు పెట్టే ఒక ఏరియా ఉంటుంది కదా అక్కడ, లేదా ఆఫీస్ రూమ్లోనా, బిజినెస్ చేసే చోట, ఏ ప్లేస్లో మీరు పెట్టుకోవాలనుకుంటున్నారో ముందు ఫిక్స్ అవ్వండి. అలా ఫిక్స్ అయ్యాక మీరు ఏం చేస్తారు అంటే మీ మొబైల్ ఫోన్లో కంపాస్ యాప్ ఆన్ చేసి మీ అరచేతిలో స్ట్రైట్గా పెట్టుకోండి. ప్రతి ఒక్క మొబైల్లో కంపల్సరీ యాప్ ఉంటుంది. మీరు అరచేతిలో పెట్టుకొని మెల్లగా ఇలా తిరిగారు అంటే నార్త్ చూస్తారు. ఇక్కడ ఉత్తరం 0 డిగ్రీ దగ్గరికి వచ్చి ఆగుతుంది. అంటే అక్కడ మీరు మిర్రర్ పెట్టాల్సిన ప్లేస్ అని గుర్తుంచుకోండి. కరెక్ట్గా ప్లేస్లో మీరు అద్దాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. 9:9 సైజ్ మిర్రర్ ఒకటి ఇలా మీరు పెట్టుకున్నారు అంటే డబ్బులు మీకు మామూలుగా ఉండదు. ఎలా అంటే అసలు ఆ ఫ్లోని మీరు తట్టుకోలేక పెట్టిన మీ మిర్రర్ని వారానికి తీసేస్తారేమో అన్నంతగా ఉంటుంది. ఆ డబ్బు ఫ్లో అన్నది మీరు భరించలేరు. మీరు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇలా ఎక్కడైతే ఉండనివ్వండి, మీ మొబైల్ ఫోన్ చేతిలో పెట్టుకొని మెల్లగా ఇటు తిరిగారు అంటే 0 డిగ్రీ చూపిస్తుంది. అక్కడ మీరు మిర్రర్ని పెట్టుకున్నారు. ఓకే, ఇక ఇక్కడ వచ్చి ఈస్ట్ నార్త్ అంటే తూర్పు ఉత్తరం ఆ దిక్కుల మధ్యలో ఒక మూల ఉంటుంది. ఆ మూల మీరు ఈ కంపాస్ ని పెట్టారంటే 45 డిగ్రీల దగ్గర ఆగుతుంది. అక్కడ 90 డిగ్రీలు ఉండాలి కదా, ఉంటుంది కాబట్టి అది ఎగ్జాక్ట్ గా ఈస్ట్ అన్నట్టు. ఇక్కడ నార్త్ ఈస్ట్ ఈ రెండిటికి మధ్య వచ్చి 45 డిగ్రీలు వచ్చి చూపిస్తుంది. ఇక్కడ మీరు ఒక మార్క్ వేసి పెట్టుకోండి. మీరు కంపాస్ ఆన్ చేసి దాన్ని చేతిలో పెట్టుకొని తిరిగారంటే మీకు కావాల్సిన డిగ్రీ మీకు వస్తుంది. మెల్లగా తిరగాలి, స్పీడ్గా తిరగకండి. ఈ 45 డిగ్రీల దగ్గర మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు నేను చెప్పబోతున్న ఒక గాజు బౌల్ మధ్యలో పెట్టాలి. అక్కడ పెడితే అందరూ తాగుతూ ఉంటారు కాబట్టి ఒక గోడ దగ్గరికి వెళ్ళి ఇక్కడ 45 డిగ్రీ వస్తుందో ఆ గోడకి ఆ మూలలో ఇది పెట్టేయండి. ఏం పెట్టాలి? 45 డిగ్రీ దగ్గర ఒక గాజు బౌల్ తీసుకోండి. ఆ బౌల్ నిండా బియ్యం తీసుకోండి. ఆ బియ్యంలో వెండి నాణాలు ఉంటే 3 పెట్టండి. మీ దగ్గర వెళ్ళి అన్న మీ దగ్గర వెండి లేదు అన్నప్పుడు మామూలు రూపాయల బిల్లులైనా సరే అందులో 3 పెట్టండి, యాక్టివేట్ చేస్తున్నారు కాబట్టి. అక్కడ ఉత్తరం దిక్కుకి 0 డిగ్రీలో ఆ గోడకి 9:9 సైజు ఉన్న అద్దాన్ని అక్కడ పెట్టండి. అలాగే తూర్పు ఉత్తరం మధ్య భాగాన ఏ మూల అయితే వస్తుందో 45 డిగ్రీల దగ్గర మనం గాజు బౌల్ తీసుకున్నాం కదా, దాంట్లో బియ్యం వెండి నాణాలు వేసుకున్నాం కదా, ఆ బౌల్ని 45 డిగ్రీల దగ్గర పెట్టేయండి. అక్కడ పెట్టేశారంటే మీరు చంద్రుని అనుగ్రహం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. చంద్రుని అనుగ్రహం ఉంది అంటే ఇక మీకు డబ్బు రావటం ఎలా మొదలవుతుంది అంటే అసలు మామూలుగా ఉండదు. అంతేకాదు, మేము ఇక్కడ ఈ బియ్యం పెట్టేస్తాం అని సైలెంట్ గా ఉండటం కాదు, ఇంట్లో అమ్మని ఎంతో ప్రేమగా చూసుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి, అమ్మకు ప్రేమగా కబుర్లు చెప్పాలి, ప్రేమించాలి, గౌరవించాలి. ఎక్కడికైనా పని మీద వెళ్ళేటప్పుడు అమ్మ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాలి. అప్పుడు మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవి రెండు చేశాక ఇంకొక పని మీరు చేయాలి. అది ఏంటి అంటే తూర్పు కానీ ఉత్తరం వైపు కానీ కూర్చోండి. ఇదంతా కూడా ఎప్పుడు చేయాలి అంటే సోమవారం రోజు ఈ ప్రక్రియ మొత్తం కూడా చేయాల్సి ఉంటుంది. ముందుగానే మీరు 9:9 సైజ్ మిర్రర్ని తెచ్చి పెట్టుకోవాలి. మీకు స్తోమత ఉంది అనుకుంటే 3 వెండి నాణాలను కూడా తెచ్చుకోండి. సోమవారం రోజు పొద్దున్నే స్నానం చేశాక ఈ ప్రక్రియ చేసుకోండి. ఇలా సోమవారం రోజు స్నానం చేసుకుని ఇవి రెండు చేసుకున్న తర్వాత సోమవారం రోజు తూర్పు కానీ ఉత్తరానికి కానీ కూర్చొని ప్రాణాయామం చేయాలి. పద్మాసనం వేసుకుని ఎడమ వైపు ముక్కును మూసుకొని కుడివైపు నుంచి గాలి తీసుకోండి. అప్పుడు మీ కుడివైపు ముక్కులు మూసేసి ఎడమ వైపు ముక్కుతో నుంచి గాలి బయటకు వదిలేయండి. మళ్ళీ ఎడమ వైపు నుంచి గాలి తీసుకొని ముక్కు మూసి కుడివైపు వదిలేయండి. ఇలా ప్రాణాయామం చేయాలి. ఇలా ప్రాణాయామం చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ఈ ప్రాణాయామం చేస్తూ మీరు ఇక్కడ ఒక బీజ మంత్రాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఈ మంత్రం అమ్మవారికి సంబంధించింది. 108 సార్లు ఈ బీజ మంత్రాన్ని చెబుతూ ఈ ప్రాణాయామం మీరు చేశారు అంటే మంచి అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. డబ్బు వెంటనే వెతుక్కుంటూ రాదు. 11 రోజుల్లోపే మీరే చూడండి, రాలేదంటే నన్ను అడగండి. ఖచ్చితంగా 11 రోజుల్లో మీ జీవితంలో అద్భుతమైన మార్పు మీరే చూస్తారు. ఫైనాన్షియల్ గా మీరు ఈ పరిహారం చేసినా ఆ రోజు నుంచి మీకు డబ్బు స్టార్ట్ అయిపోతుంది. అలాగే నియమ నిబంధనలు ఏమిటి అంటే నాన్ వెజ్ కూడా తినకూడదండి. అలాగే పీరియడ్స్ లో కూడా ఉంటే చేయకూడదు. ఎందుకంటే ఇది అమ్మవారి మంత్రం కాబట్టి నాన్ వెజ్ తిన్న రోజు, మహిళా దోషం ఉన్న రోజులు ఈ పరిహారాన్ని చేయకూడదు. ఇక మీరు ఎన్నాళ్ళు చేయాలి అంటే సోమవారం రోజు ఒక రోజు చేసి వదిలేసేయండి. ఆ తర్వాత ఎప్పుడు చేయాలి అంటే మళ్ళీ నెల తర్వాత చేయాలి. ఇప్పుడు మనం మొబైల్ ఫోన్ కి మనం ఎలాగైతే ఒకసారి రీఛార్జ్ అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎలా చేసుకుంటామో అలా నెలకు ఒకసారి ఈ పరిహారాన్ని చేస్తే చాలు.
నెలకి ఒకసారి ఇలా చేయండి అంటే మిర్రర్ అది అలానే ఉంటుంది, మిర్రర్ని అలానే ఉండనివ్వండి. ఇక మీరు చేయాల్సింది ఒక గాజు బౌల్లో కప్పు ఉంది కదా, ఆ కప్పులో ఉన్న బియ్యం నాణాలు మార్చి పెడుతూ ఉండాలి. అలాగే ప్రాణాయామం చేసుకుని బీజ మంత్రం చెప్పుకోవటం చేయాలి. మరి మేము గాజు బౌల్లో నుంచి తీసిన బియ్యం వాటిని ఏం చేయాలి అని అంటే ఎవరికైనా దానంగా ఇవ్వవచ్చు, లేదా ఎక్కడికైనా గుడిలో ఇచ్చేయచ్చు, లేదా పశువులకి లేదా ఆవుకి తినిపించవచ్చు. మీకు ఏది కుదరలేదు అంటే మాత్రం చెట్టు మొదట్లో పడేయవచ్చు. ఇక ఈ రూపాయి నాణాన్ని కానీ వెళ్ళి నాణాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని వచ్చి డబ్బు పెట్టే చోట మీరు పెట్టండి. అలాగే రూపాయి నాణాలు అంటే మేము మార్చలేము, వెండి నాణాలు అంటే మార్చలేము కాబట్టి మీరు వెండి నాణాలు యూజ్ చేసుకోవచ్చు. అలానే మళ్ళీ వాటిని పరిహారానికి వాడుకోవచ్చు. మీరు ఇలా గనక చేశారు అంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరే నాకు చెబుతారు. ఆ తర్వాత ఇక ఆ కప్పును అలా పెట్టేసి వదిలేయండి. నెల రోజుల తర్వాత మళ్ళీ అప్పుడు చేస్తారు కదా, అప్పుడు తీసేసి మళ్ళీ వేరే బౌల్ పెట్టుకోండి. ఇలా ఈ పరిహారం చేయటం వల్ల చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో చాలా మంది యూజ్ అవుతుందని అనుకుంటున్నాం. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. Thank you.